Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియో ముఖ్యంగా రైల్వేలో ఎవరైతే కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ చేశారో వాళ్ళ కోసం. I mean railway group D ఉద్యోగం నలభై మార్కులకి ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నార్మల్గా గైస్, ఇప్పుడు మనం ఓపెన్ మార్కెట్ చూసుకున్నట్లయితే కనుక, నార్మల్గా ఓపెన్ మార్కెట్ క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళకి ఒక డెబ్బై మార్కులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక అరవై మార్కులు, ఓబీసీ వాళ్ళకి ఒక అరవై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఒక యాభై ఐదు మార్కులు వస్తే కనుక వీళ్ళు ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అయిపోతారు. రన్నింగ్ కోసం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అయిపోతారు అన్నమాట. ఓకేనా? నార్మల్గా నార్మల్గా గ్రూప్ డిలో ఇంచుమించు ఇలానే ఉంటుంది అన్నమాట. You are, OBC, ఇప్పుడు కొత్తగా ఈడబ్ల్యూఎస్ వచ్చింది కాబట్టి ఈడబ్ల్యూఎస్ అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సెలెక్ట్ అయిపోతారు. ఓకే, బట్ రైల్వేలో ఏంటంటే కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ ఎవరైతే చేశారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు టోటల్ వేకెన్సీ ఎన్ని? ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది టోటల్ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం వేకెన్సీ ఎవరికి ఉంటుంది? సీసీఏ క్యాండిడేట్స్కి. ఎవరైతే రైల్వేలో కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ చేశారో వాళ్ళ కోసం రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ టోటల్ వేకెన్సీ వచ్చేసి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కాబట్టి దానికి ట్వంటీ పర్సెంట్ మనం తీసుకున్నట్లయితే కనుక ఆల్ ఓవర్ ఆల్ జోన్స్ కలిపి, ఆల్ ఓవర్ ఇండియా కలిపి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది వేకెన్సీ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇందుకు గాను ఈ ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది వేకెన్సీకి గాను ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి? లక్ష ముప్పై ఒక్క నాలుగు వందల ఇరవై వేకెన్సీ అయితే వెళ్ళాయి. ఓకేనా? లక్ష ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. కానీ ఇక్కడే ట్విస్ట్, ఆ ట్విస్ట్ ఏంటంటే ఈ లక్ష ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై అప్లికేషన్స్ లో రైల్వేలో సీసీఏ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అన్నమాట. ఉదాహరణకి ఇక్కడ ఏంటంటే చాలా మంది రైల్వేలో ఎవరైతే అప్రెంటిస్ చేయలేదో, బయట బయట అప్రెంటిస్ చేసిన వాళ్ళు, సీసీఏ అంటే ఏమో అనుకున్నారు, కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ కదా, బయట కూడా మేము చేసాము, మేము కూడా సీసీఏ కిందనే అప్లికేషన్ పెట్టేసుకుంటామని చాలా మంది ఏం చేశారంటే బయట, I mean railway కాకుండా బయట ఎవరైతే అప్రెంటిస్ చేశారో వాళ్ళు కూడా దీంట్లో అప్లికేషన్స్ అయితే పెట్టేసుకున్నారు. ఇదే పెద్ద చిక్కు ఇక్కడ. ఓకేనా? నార్మల్ గా మీకు అర్థం అవ్వాలని చూసుకున్నట్లయితే కనుక ఈ లక్ష ముప్పై ఒక్క వెయ్యిలో కేవలం రైల్వేలో అప్రెంటిస్ చేసిన వాళ్ళు, ఉదాహరణకి చెప్తున్నాను మీకు అర్థం అర్థం అవ్వాలని, కేవలం ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై మంది ఉన్నారు ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా? మిగతా లక్ష మంది ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి రిజెక్ట్ అయిపోతాయి, ఎందుకంటే వాళ్ళు రైల్వేలో అప్రెంటిస్ చేయలేదు. ఓకేనా? ఎగ్జామ్ రాసి వాళ్ళు ఈ ఈ కట్ ఆఫ్ తెచ్చుకున్నట్లయితే కనుక ఎవరైతే నాన్ సీసీఏ వాళ్ళు, నాన్ రైల్వే సీసీఏ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్ రాసి ఈ కట్ ఆఫ్ తెచ్చుకుంటే పర్లేదు, వాళ్ళకి ఈ కట్ ఆఫ్ లో జాబ్ అయితే ఇచ్చేస్తారు. బట్ నార్మల్ గా నలభై మార్కులు తెచ్చుకుంటే మాత్రం సీసీఏ కోటాలో మాత్రం వాళ్ళకి ఉద్యోగం అయితే రాదు. ఇది క్లియర్? ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నార్మల్ గా సీసీఏ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఇప్పటి వరకు? ఇప్పటి వరకు నార్మల్ గా సీసీఏ కట్ ఆఫ్ అనేది యుఆర్ వాళ్ళకి ఒక నలభై శాతం, ఎక్కువ ఎక్కువ ఒక ప్లస్ రెండు చేసుకోండి, ఓకేనా, ఎక్కువ ఎక్కువ. ఆ తర్వాత ఓబీసీ వాళ్ళకి ఒక ముప్పై శాతం, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి ఒక ఇరవై ఐదు శాతం అయితే కట్ ఆఫ్ ఉంది. I mean ఒక ఓ యుఆర్ వాళ్ళకి ఒక నలభై మార్కులు, ఓబీసీ వాళ్ళకి ముప్పై మార్కులు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి ఒక ఇరవై ఐదు మార్కులు వస్తే గనక ఇక్కడ ఏంటంటే group d ఉద్యోగం అయితే వాళ్ళకి వచ్చేసేది. ఇక్కడ ఒక కొత్త ట్విస్ట్ అదేంటంటే ఇప్పుడు ఎవరైతే నార్మల్ గా రీసెంట్ గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్ చేస్తున్నారో వాళ్ళకి ఏంటంటే వన్ థర్డ్ మార్క్స్ అనేవి యాడ్ చేస్తున్నారు అన్నమాట, ఓకేనా. ఈ వన్ థర్డ్ మార్క్స్ ఏంటంటే ఇప్పుడు మీరు రైల్వేలో అప్రెంటిస్ చేసిన తర్వాత మీకు సర్టిఫికెట్ ఇస్తారు కదా, అందులో పర్సంటేజ్ బేస్ కొన్ని మార్క్స్ అయితే మీకు ఇస్తారన్నమాట. ఒక వందకి ఇంత పర్సంటేజ్ వచ్చింది, నైంటీ పర్సెంటేజ్ వచ్చింది ఈ అబ్బాయికి, ఇలా అన్నమాట. సో ఉదాహరణకి మీకు సీసీఏ చేసిన తర్వాత, రైల్వేలో సీసీఏ చేసిన తర్వాత నై నలభై నైంటీ పర్సెంటేజ్ మీకు వచ్చింది అనుకుందాం. అందులో వన్ థర్డ్ మార్క్స్ ఏం చేస్తారంటే వీళ్ళు ముప్పై మార్కులు, వన్ థర్డ్ నైన్టీ నైన్టీ పర్సెంటేజ్కి వన్ థర్డ్ మార్క్స్ వచ్చేసి ముప్పై మార్కులు ఏం చేస్తారంటే వీళ్ళు సిబిటి కోసం కలుపుతారన్నమాట. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అవుతుంది కదా సీసీఏ వాళ్ళకి కూడా, వాళ్ళ దాంట్లో కలుపుతారు. ముప్పై మార్కులు ఆల్రెడీ మీకు వచ్చేసినట్టే, ఓకేనా. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, చెబుతాను క్లియర్ గా చూడండి వీడియో. ఇక్కడ ఏంటంటే గైస్ చూడండి, మీకు సిబిటిలో రా మార్క్స్ నెగిటివ్ పోను నెగిటివ్ పోను రా స్కోర్ మీకు పది మార్కులు వచ్చాయి అనుకుందాం, ఓకే, పది మార్కులు మీకు వచ్చాయి అనుకుందాం. సో టోటల్ గా మీకు ఆల్రెడీ సీసీఏలో ముప్పై మార్కులు వచ్చాయి, సిబిటిలో పది మార్కులు వచ్చాయి. సో టోటల్ గా నలభై మార్కులు అయితే మీకు వచ్చాయి అనుకుందాం, ఓకేనా. సో ఒకవేళ మీరు you're candidate అనుకో you're candidate అనుకోండి, కట్ ఆఫ్ నలభై ఉంటే కనుక ఈ నలభై మార్కులు మీకు సీసీఏలో జాబ్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. ఓబీసీ అయినా సరే మీకు నలభై మార్కులు అనుకోండి, ఓబీసీ కట్ ఆఫ్ ముప్పై, ఆల్రెడీ మీకు పది ఎక్స్ట్రా వచ్చాయి, మీకు కూడా జాబ్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి నలభై మార్కులు వచ్చాయి అనుకుందాం, వీళ్ళ కట్ ఆఫ్ ఇరవై ఐదు శాతం ఉంది, ఆల్రెడీ జాబ్ వచ్చేసినట్టు, ఓకేనా, ఇలా అన్నమాట. ఇంకొక ట్విస్ట్ ఇక్కడ ఉంది, అదేంటనే అన్న నేను ఓబీసీ, నాకు ఆల్రెడీ సీసీఏలో ముప్పై శాతం I mean ముప్పై మార్కులు వచ్చేసాయన్న నేనేం చేయాలి అనుకో, కామెంట్స్ అయితే వస్తున్నాయి చూడండి. సీసీఏ మీకు ఓబీసీ సీసీఏ మీకు ముప్పై మార్కులు వచ్చాయి అనుకుందాం, సిబిటిలో రెండు మార్కులు I mean ముప్పై రెండు, టోటల్గా ముప్పై రెండు మార్కులు వచ్చినా ఓబీసీ అయితే కనుక మీకు జాబ్ వస్తుంది. సిబిటిలో రెండు మార్కులు మీకు వచ్చినా సరే మీకు జాబ్ వస్తుంది, ఓకేనా. మైనస్ కాకుండా ఈ రెండు మార్కులు కూడా మైనస్ కాకుండా చూసుకోండి, ఓకేనా. మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. I mean మీరు ఎలాంటి క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకుండా అన్న నాకు ఉద్యోగం వచ్చేస్తుందా అంటే కుదరదు, మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సిందే, ఓకేనా, ఇదన్నమాట. ఓకే, ఓకే, అన్ని నెగిటివ్ పోను మీకు రెండు మార్కులు వచ్చాయి అనుకుందాం. సో ఆల్రెడీ ముప్పై శాతం కట్ ఆఫ్ ఉంటే ఓబీసీ కనుక మీకు ముప్పై రెండు మార్కులకి జాబ్ వచ్చేస్తుంది అబ్బా, కన్ఫర్మ్. చాలా మంది ఉన్నారు కూడా, నేను స్కోర్ కార్డ్ చూపించలేను, బట్ ఉన్నారు చాలా మంది ఇలా సెలెక్ట్ అయిన వాళ్ళు. అలాగే ఆల్రెడీ ఓబీసీ సిసిఏలో ముప్పై మార్కులు వచ్చి నెగిటివ్ మైనస్ కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడానే ఉన్నారు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు సిబిటీలో ఏం చేశారంటే వాళ్ళు మైనస్ కి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు ఇందు నుంచే మైనస్ అయిపోతాయి మార్క్స్, ఓకేనా. సో రిజెక్ట్ అయిపోతారు అనమాట, I mean select అవ్వరు. అలాంటి వాళ్ళు కూడానే ఉన్నారు అప్రెంటిస్ వాళ్ళు. నా కళ్ళ ముందే అలా జరిగింది చాలా మందికి, ఓకేనా. ఇది I mean CBT exam లో ఒక్క మార్క్ వచ్చినోడికి కూడా ఉద్యోగం వచ్చింది. అలాగే సిబిటీలో మైనస్ అయిపోయినోడికి ఉద్యోగం పోయింది, I mean రాలేదు, ఓకేనా. ఇదన్నమాట. ఇలా జరిగిన వాళ్ళు నా కళ్ళ ముందే ఉన్నారు. ఎందుకంటే సెడ్ లో చాలా మంది అప్రెంటిస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ అప్డేట్ అనేది నేను వాళ్ళతో తీసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ సీసీఏలో ముప్పై మార్కులు ఆల్రెడీ వచ్చాయి అనుకుందాం ఉదాహరణకి. సిబిటీలో ఒక్క మార్క్ వచ్చింది, సో టోటల్ గా ముప్పై ఒక్క మార్క్స్ వచ్చాయి అనుకుందాం ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి. So S C S T candidates cut off ఎంత ఉంటుంది, ఇరవై ఐదు శాతం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ జాబ్ వచ్చేసినట్టు. ఇది గైస్ మెథడ్, ఓకేనా. ఇలా ఉంటుంది అన్నమాట. సీసీఏ కట్ ఆఫ్ ఇంతే ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇది ఇది గైస్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక మార్క్ కి రెండు మార్కులకి కూడా ఉద్యోగం వస్తుంది ఇక్కడ చూడండి. సో సీసీఏలో సో మీరు కూడా కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ చేయాలి అనుకుంటే కనుక రైల్వేలో ఏజ్ ఉందన్నమాట. దీనికి ఒక ఏజ్ ఉంటుంది. యూఆర్ వాళ్ళకి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు, పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి, ఓకేనా. అలాగే ఓబీసీ వాళ్ళు ఇంకో plus three years age relaxation, S C S T candidates కి ఇంకో ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. కాకపోతే మీరు ఐటీఐ చేసి ఉండాలి. టెన్త్ తర్వాత ఐటీఐ చేసి ఉంటే కనుక మీరు రైల్వేలో యాక్ట్ అప్రెంటిస్ అనేది చేయొచ్చు. ఇది వచ్చేసి వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది అన్నమాట. ఈ వన్ ఇయర్ కోర్స్ అంటే కోర్స్ ఉండదు, మీరు అక్కడికి వచ్చి గొడ్డి చాకరీ చేయాల్సి ఉంటుంది, పని చేయాల్సి ఉంటుంది. సో ఆ ఒక్క బెనిఫిట్ అక్కడ మీరు సంవత్సరం కష్టపడితే కనుక తక్కువ మార్కులకు కూడా మీరు రైల్వేలో ఉద్యోగం అయితే సాధించవచ్చు. ఇలా ఉంటుంది అనమాట, ఓకే.